హలే హాలేలు ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ఎస్ఐ నామంలో వందనాలండి అందరు బాగున్నారా క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా ఈరోజంతటిలో దేవుని కాపుదల కొరకు దేవుడు మన పనులన్నింటిలో మనకు తోడుగా ఉండి క్షేమంగా గృహమునకు చేర్చినందుకు ఆయనకు కృతజ్ఞతతో ఈరోజును ముగింపు చేద్దాం దయచేసి అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించండి అనేకుల కొరకు మనం ప్రార్థిస్తుండగా అందులో మన విషయాలు అయిపోగానే బయటకు వచ్చేసేవారిగా ఉండగా అనేకుల కొరకు మనం మరుపెట్టినప్పుడు దేవుడు మనకు కావలసిన అక్కరతలన్నింటినీ కూడా దయచేస్తారు ఆయన మన మధ్య ఉన్నారని మన ప్రార్థన ఆలకిస్తున్నారని శృతి సింహాసనం వేసి ఆయన ఆహ్వానించుకుంటూ మనము విశ్వాసముతో దేవుణ్ణి ప్రార్థిస్తాం స్తోత్రము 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 మహోన్నతుడా మహాగణుడా సర్వశక్తిమంతుడా రాజుల రాజా ప్రభువుల ప్రభు మీకు వందనాలు స్థితులు స్తోత్రములు తండ్రి సమీపించరాని తేజస్సులో నివసించివాడా మీకు వందనాలు తండ్రి ఎస్ అయ్యా అయా నేను నిన్ను వేదకి రాలేనని ప్రభు ఈ లోకంలో పాపంతో జీవించుచున్నానని నాయన ప్రభు నిన్ను కనుగొనే పరిశుద్ధత నాకు లేదని అయ్యా నేను నీ ఎద్దకు చేరుకోలేనని ప్రభు నా కొరకు ఈ భూమిదికి ప్రభు మనిషి రూపేణా వచ్చిన దేవానికి వందనాలు స్థుతులు స్తోత్రాలు ప్రభు సమీపించడాని తేజస్సును వదులుకొని నాయన తండ్రి కుడిపార్శ్వంలో కూర్చుండు భాగ్యంను వదులుకొని ప్రభ దూత గణాంగములతో ఎల్లప్పుడూ స్థుతుల మధ్య పరిశుద్ధుడు పరిశుద్ధులని కొనియాడబడుచున్నటువంటి ఆ యొక్క స్థుతులు స్తోత్రములు ఆ మహిమనంతటిని వదులుకొని తండ్రి నన్ను విడిపించుటకు నైన ప్రవ్వ నా పాపములు కరుగుటకు నాయన ప్రభ నా యొక్క రోగములను భరించుటకు నా యొక్క దరిద్రతను కొట్టివేయటకు ప్రభువ నా యొక్క హృదయమును ప్రభు శుద్ధిపరచుటకు నా కోసం వచ్చిన దేవా నీకు స్తోత్రములయ్య నీకు వందనాలయ్యా ఆకాశం వైపు కనులెత్తి చూచటకైనను నాయన అర్హత లేని నా బ్రతకు కొరకు ప్రభు తండ్రి యేసయ అబ్బా తండ్రి అని పిలిపించుకునే తండ్రి ఏసయ్య అధికారము హక్కును నాకు ఇవ్వట నాయన నా కొరకు తండ్రి బలి యాగమైన దేవా నీకు స్తోత్రములయ్యా అయ్యా ఇదిగో ప్రభా నీవు పొందిన పంచ గాయముల ద్వారా ప్రభా నువ్వు మా కొరకు చిందించిన రక్తము ద్వారా ప్రభా ఇదిగో విడదలను ప్రకటిస్తున్నాము ప్రభా ఎస్ అయ్యా ఎవరెవరైతే అనారోగ్యముగా ఉన్నారో ప్రభా ఎవరెవరైతే ప్రభా మరి డాక్టర్లకు సైతం అంతు పట్టని వేదనలతో రోగములతో బాధలతో మొత్తబడుచు నాయన ప్రభా కన్నీరు కారుస్తూ మంచములకు ఉన్న వారికి మీ యొక్క గాయపడిన హస్తముల ద్వారా ప్రభువ యోవ రాఫ్ ప్రభు ఎస్య వారందరికీ స్వస్థతను ప్రకటిస్తున్నాము విడుదలను ప్రకటిస్తున్నా ప్రభు అది సంఖ్యలను తెంపుతున్నాము నీకు వందనాలయ స్తోత్రాలు ప్రభు ఎవరెవరైతే అప్పుల బాధలతో తండ్రి అప్పుల్లో కూరుకొని పోయి వడ్డీలే కట్టలేక ప్రభు చూపించుకోవడానికి సిగ్గుపడుతూ అవమానములతో బయటికి కూడా రాలేక ఎంతో మంది వేదనలు పడుచు ప్రభు ఎస్ కృంగిపోతున్నారు వారందరినీ లేవనెత్తండి ప్రభా అప్పులన్ని కొట్టే ప్రభా ఎస్ వారి యొక్క దరిద్రాన్ని ప్రభా సిలవేయండి ప్రభునికి వందనాలు తండ్రి స్తోత్రాలు ఆయన పరలోకపు ధననిధిని తెరిచి వారికి ప్రభా పట్టరా అనేంత విస్తారమైన దీవెళ్ళు వారి మీద కుమ్మరించండి ప్రభు అయా గృహంలో ఉన్న తండ్రి ఎస్య్యా పురుషులందరినీ బట్టి ప్రభా ఎస్ మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా అయా గృహాధిపతి మీరునైనా తర్వాత మీ తర్వాత తండ్రి గృహమునకు తండ్రి తలగా ఉన్నటువంటి తండ్రి పురుషులునైనా ప్రభా మరి ఏ యొక్క కారణాల చేత ప్రభు మరి తండ్రి వెనకబడిపోచున్నారో గృహాల్లో ప్రభ మరి తాగుడు లాంటి తండ్రి వ్యసనాలకు బానిసలు మరి తండ్రి వ్యభిచారం చేస్తూ కుటుంబాలను తండ్రి పీడిస్తునైనా భార్యలకు తండ్రి ఎస్ నమ్మకంగా ఉండకుండా బిడల పట్ల బాధ్యతగా ఉండకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్క పురుషుని పాద సన్నిధిలో ఎత్తి పట్టుచిన సహాయము చేయండి తండ్రి విడుదలను ప్రకటిస్తున్నాం ప్రభు మీ నామంలో వారందరూ ప్రభా స్వస్థ బుద్ధి గలవారే ప్రభు నీ సన్నిధిని మోకరించుటకు భాగ్యమును దయచేయండి ప్రభా వారి ఆత్మలు నశించిపోకున్నట్లుగానే ప్రభు వారి భార్యల పట్ల నమ్మకంగా ఉంటూ బిడ్డల పట్ల బాధ్యతగా ఉంటు చేతి కష్టాజితం విషయంలో నమ్మకముగా ఉంటు ప్రభా మీ సన్నిధి నిందారహితులై ప్రభా నిర్దోషమైన చేతులెత్తి చేతులెత్తిని స్థుతించి భాగ్యమును దయచేయండి ప్రభు అయా కుటుంబంలో ఉన్న స్త్రీలన్న బట్టి ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా అయా అయ్యా స్త్రీ జ్ఞానముతో తన ఇంటిని కట్టుకునేటకు సహాయం చేయండి ప్రభు వేసేయ జ్ఞానవంత్రాలు తన ఇంటిని కూలుస్తుంది మూడు రాళ్ళు తన చేతితో తన ఇంటిని పెరుగు వేసుకుంటుందని సెలవు ఇచ్చినావు కదా ఆయన ప్రభా తండ్రి అట్టి తండ్రి వేసేయ మూర్ఖత్వాన్ని తీసివేయండి ప్రభా మూర్ఖత్వంలో ఉన్న బిడలను తండ్రి వేసేయ మూర్ఖత్వం నుంచి విడిపించండి ప్రభావ వార్తల పట్ల నమ్మకంగా ఉంటూ బిడల పట్ల బాధ్యతగా ఉంటూ కుటుంబం అంతటినీ జ్ఞానముతో ప్రభు వేసేయ కట్టుకునే భాగ్యాన్ని దండి నీ పాదశ లో కూర్చొని మొరపెట్టు బాగ్యం దయచేయండి ఇదిగో ప్రభ వారి దుఃఖం అంతా తీసివేసి వస్త్రమును వారికి ధరింపజేయండి ప్రభ మీ కొరకు ఎల్లప్పుడూ ప్రభ మహిమ గలదిగా మృదు స్వభావం గలదిగా ప్రేమ ఐక్యత శాంతి సమాధానము గలదిగా ప్రభాయసయ్య స్త్రీలను మార్చండి ప్రభ తన ప్రవర్తనతో తన భర్త తన యొక్క బిడల ప్రవర్తన ఎందును ప్రభ రాబట్టు గలగదే జ్ఞానము గలదే చేతులతో బలముగా పని చేయొచ్చు గృహం అంతటి మీద ప్రభాసయ్య లెక్క అప్పచెప్పాలని ప్రభా నా యజమానుడికి నేను లెక్క అప్పచెప్పాలని భయము కలిగి భక్తి కలిగి జీవించే భాగ్యం ప్రతి స్త్రీకి ప్రతి స్త్రీకి అభిషేకాన్ని దయచేయని ప్రభా కుటుంబంలో ఉన్నటువంటి చిన్న బిడ్డలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా బిడ్డలకు ఆయుధ ఆరోగ్యాలు దయచేయండి చదువు ఎందుకు విద్య ఎందుకు బుద్ధి ఎందు జ్ఞానముందును వర్దిలో భాగ్యమును దయచేయండి ఇది ప్రభు ఎస బాల్యంలోని సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనమని ప్రభా తల్లిదండ్రులు ఆ విధంగా బిడ్డల పట్ల ప్రభు మీ యొక్క మార్గంలో పెంచే కృపను భాగ్యమును జ్ఞానమును దయచేయండి ప్రభా ఎవరైతే చదువుల్లో వెనుకబడినటువంటి బిడ్డలకు తండ్రి జ్ఞానమును ప్రకటిస్తున్నాం ప్రభా మీ నామంలో అయ్యా వారు క్లాసులో ముందు సహాయం చేయండి మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి సహాయం చేయండి இந்த தன்றி అయా కుటుంబంలో ఉన్నటువంటి యవ్వనస్తులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తాను ప్రభావ తల్లిదండ్రులకు లోబడే బిడలుగానే అయినా ప్రభావ అలాగే మీ యందు ప్రభ మీ కాడి మోయట సులువని ఎరిగి మీ కాడి కిందికి వచ్చేటకు సహాయం చేయండి యవ్వన బలంలో ఈ లోకంలోకి ఇవ్వకుండా ప్రభ మీ కొరకు ఉపయోగించుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభా చాలామంది యవనస్తులు ఈ లోకంలో పడిపోతున్నారు ప్రభా మరి సినిమాలు మధ్యల్లో ప్రభ మరి హీరోలను దేవుళ్ళుగా తండ్రేసయ్యే భావిస్తూ ఎంతగానో దౌర్భాగ్యమైన స్థితిలో కూరుకుపోతున్నారు మత్తు పదార్థములకు బానిసలు అవుతున్నారు తల్లిదండ్రులకు ఎదురు చూపుతున్నారు విధేయతలేని ఉంటున్నారు ప్రభా అటు బిడ్డలందరినీ అటు బిడ్డలందరినీ ప్రభావేస నశించిపోకున్నట్లుగా ప్రభావ సహాయం చేయను ఆయన మీ యొక్క ప్రేమతో మీ యొక్క వాక్యంతో అన్ని పట్టుకొని తండ్రి కుటుంబమును నడిపేవారిగా తల్లిదండ్రులు ప్రేమించు వారిగా వారిగా కుటుంబమును పోషించు వారిగా వారిని ఉన్నత స్థితిలోనికి నడిపించమని తండ్రి వారందరినీ మీ పాసనంద సమర్పిస్తున్నానయ్యా మంచి జాబ్స్ దీవించండి మంచి బిజినెస్ ఆపర్చునిటీ వారికి దయచేసి వారిని స్థిరపరచండి ప్రభా వారికి మంచి సంబంధములు వచ్చేటకు సహాయం చేయండి మంచి స్త్రీని వారికి జతపరిచి వారి కుటుంబ వ్యవస్థను కట్టండి తండ్రి మీ మీద ప్రభా క్రీస్తును బండ వారి యొక్క పునాదులు వేసుకొని వారి గృహములు కట్టబడును గాక ప్రతి కుటుంబంలో తండ్రి భార్యాభర్తలు ఐక్యమత్యంగా ఉంటకు సహాయం చేయను ఆయన ప్రభువానికి వందనాలు తండ్రి స్తోత్రాలు ప్రభు వారి మధ్య తండ్రి మూడో వ్యక్తి వచ్చి ఎవరైతే తండ్రి మరి వారి మధ్య చిచ్చు పెడుతున్నారో వారి అసమాధానం ద్రోణం అవుతున్న వారికి స కారణం అవుతున్నారో వారి మధ్య గొడవలకు కారణం అవుతున్నారో అట్టి వారందరిని బట్టి తండ్రి బిడలను చుట్టూ కంచవేయండి తండ్రి కాపుదలను దాయిచ్చేయండి ప్రభు ఈ జ్ఞానం ఇచ్చి నడిపించండి ప్రభువ ఎంతో మంది నాయన ప్రభా వేసయ్య భార్య భర్తల మధ్య అశాంతితో ఉన్నారు ప్రభా మరి విడాకులకు సిద్ధమవుతున్నారు ప్రభా మరి తండ్రి నేను ఒక సహోదరుడు తండ్రి వేసా ఎంతగానో వేదన చెందుతూ తండ్రి వేసయ ప్రార్థన వస్త్ర అడిగిటారు ప్రభా భార్య గొడవపడిన పుట్టింటికి వెళ్ళిపోయింది ఆమెకు మంచి బుద్ధి రావాలని ప్రార్థించేమని అడుగుతున్నారు ప్రభా నిజంగా ఆయన తండ్రి స్త్రీలు తండ్రి వేసయ మరి అసమాధానంగా ఉంటున్న అటువంటి గృహాలన్నింటినీ కట్టండి ప్రభా డివోర్స్ అనేవి లేకుండా వారి మధ్యన ప్రేమను శాంతి సమాధానం యొక్క క్షమాపణ గుణాన్ని వారికి దయచేయండి తండ్రి ఆయా కుటుంబంలో ఉన్న వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు బట్టి మీకు వందనాలు చెల్లిస్తాను ప్రభా మరి తండ్రి వయసు కారణంగా వచ్చేటువంటి ఆయా బలహీనతలో బలాన్ని దయించేయండి ప్రభా ఎల్లప్పుడు స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి మాదిరికరమైన జీవితాన్ని జీవించుటకు వారికి సహాయం చేయండి తండ్రి ఆయురారోగ్యాలు దయించేయండి ప్రభు ప్రయాణం చేర్చున్నప్పుడు క్షేమం దయ ఇచ్చేయండి ప్రభా క్షేమంగా వారి గమ్య స్థానాన్ని వారికి చేర్చండి ప్రభా తండ్రి ఎవరెవరైతే కోర్టు సమస్యలతో అన్యాయపు తీర్పులు పొందుతూ బాధలు పడుతూ తండ్రి మరి నలిగిపోతున్న వారికి విడుదలను ప్రకటిస్తున్నాము తండ్రి ఏసై విడుదలను ప్రకటిస్తున్నాము న్యాయాధిపతే వారిని ఎదుర్కో ప్రభు వారికి న్యాయము తీర్చండి ప్రభు సంఘములు సంఘ కాపలను మిషనరీలను ఎవ్యాంజల పరిచయ అంతటినీ దీవించండి ప్రభా సేవకులు మధ్య ఐక్యతను దయించేయండి ప్రభా ఇదిగో కనిపి చరిపేడి వారు అనేకలు ఉన్నారు ప్రభా మరి దురదగుండి చెవులు గల వారే ఉండకుండా తండ్రి విశ్వాసులు సరైన క్రమంలో ఉండటకు సహాయం చేయండి తండ్రి వాక్యము చేత సంఘాలను కట్టుటకు తండ్రి సహా వాక్యములు నిలిచి ఉండటకు అనవసరమైనటువంటి పోగడలకు పోకుండా తండ్రి వారు వారి దేవాది దేవునికి లెక్కప్పచపాలని భయం కలిగిన సేవ జరిగించు భాగ్యమును ప్రతి సేవకునికి దయచ్చేయండి ప్రభ అయ్యాయి రాత్రి వేళ సమయం ముందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేయండి ప్రభ నిద్రలో వారితో మాట్లాడండి ప్రభ దర్శనం ద్వారాను కళ్ళ ద్వారాను వాక్యం ద్వారాను వారిని దర్శించండి ప్రభా ఇదిగో ప్రభ ప్రియులు నిద్రించుండగా నేను వారికి ఇచ్చుచున్నాను అంటున్న దేవుడో ప్రభ నిద్రలోనే ప్రతి ఒక్క అలసట ప్రతి ఒక్క అనారోగ్యము తీసివేయబడును గాక ప్రభ మరింత బలము గల మరింత శక్తి వారో రేపటి దినము కావలసిన పనులన్నింటినీ పూరించడానికి కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ఇదిగో ప్రభా ఎవరైనా ప్రియులు వారి ప్రియులను కోల్పోయి ఉండగా ప్రభా వారి ప్రేమతో నీ ప్రేమతో నీ యొక్క ఆదరణతో ఆ యొక్క స్థానాన్ని భర్తీ చేయండి ప్రభు అటువంటి బిడ్డలందరినీ దగ్గర సమర్పిస్తాను ప్రభా సాయం విశ్వసిస్తూ సమస్త స్థుతి మహిమా ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును ఏసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి బ్లెస్ యువ్ ఎ పీస్ఫుల్ స్లీప్ గుడ్ నైట్ ఆల్